ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు గురించి చెప్పి చెప్పి నాలికంత ఎండిపోయింది.
Back to our channel, this is Trisha Deshmukh official. So ఈరోజు కంటెంట్ ఏంటంటే ముద్ద వంకాయ కూర recipi try చేద్దాం. సో దానికోసం అయితే నేను ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే మిక్సీ పెట్టేస్తాను. సో పల్లీలను అయితే మిక్సీలో వేసేద్దాం. సో ఇందులో కొంచెం కారం, మనకి ఎంత కారం కావాలో అంత మనం వేసుకోవచ్చు. సో అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అందులోనే కొంచెం జీరా. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం కొంచెం. సో చూసారుగా ఇలా అయింది. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకొని దీనికి పల్చగా చేసుకోవాలన్నమాట. సో చూడండి, మనకైతే పేస్ట్ ఇలా రావాలి. ఇలా గట్టిగా వస్తే వంకాయలోకి ముంచుకోవడానికి బాగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేసి కరివేపాకు, కొంచెం వేగనివ్వాలి. సో ముద్ద వంకాయకి మనం వంకాయ అనేది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మిడిల్లో అండ్ ఇలా ఇలా 4 వచ్చేలాగా కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఒకసారి కలుపుకోవాలి. సో ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టాలి. సో మనమైతే అవి వేగే వరకు వంకాయలో పేస్ట్ అయితే నింపుకుందాం. సో ఇలా నింపుకోవాలన్నమాట. సో ఇలా సరే, ఇగో నింపడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఒకసారి మనం కలిపేద్దాం. చూడండి బాగా ఫ్రై అయ్యాయి. చూడండి ఇలా రెడ్గా అవ్వాలి, పింక్లో రావాలి ఉల్లిగడ్డ. సో మనం ఇప్పుడు ఇందులోనే పేస్ట్ నింపి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులోనే పెట్టేద్దాం మనం. సో ఇలా పెట్టేసి కొద్దిసేపు అయితే మనం మూత పెట్టుకుందాం. సో మనమైతే ఇప్పుడు వంకాయలు అయితే ఉడకడానికి పెట్టేస్తాం కదా, సో ఎలా అయిందో చూద్దాం.
వంకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. చూడండి, ఈ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, ఇదైతే మనం అందులో వేసేద్దాం. ఇంకా ఇలా మిగిలి ఉంది కదా, ఇందులో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసి దీంట్లో వేసేద్దాం ఇప్పుడు. సో ఇలా వాటర్ వేసేసి బాగా ఇలా కలుపుకొని ఇందులో వేసేసుకుందాం. ఒకవేళ ఇందులో మనీ ఇంకా మనకు కారం కానీ ఉప్పు కానీ పడుతుంది అనుకుంటే మళ్ళీ మనం పైనుంచి కూడా వేసుకోవచ్చు. కొంచెం నేనైతే మాకు కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదైతే మిక్స్ అయిపోయింది. ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు దీన్ని అయితే వదిలేద్దాం, ఉడకనిద్దాం మంచిగా. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటాం. సో ఇప్పుడు 15 మినిట్స్ అయింది కదా, చూద్దాం ఇప్పుడు ఎలా అయిందో. వావ్, చూడండి వంకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. సో కర్రీ అయితే రెడీ అయింది. చూడండి ఎక్స్ప్రెషన్ చూద్దాం.
సూపర్. ఇలాంటి recipi కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment, bell icon కొట్టుకోండి. Share the your family and friends. Bye.